నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బలవంతపు వసూళ్లు, విద్వేష ప్రసంగాల కేసులు, ఆరోపణల నేపథ్యంలో భారతదేశాన్ని వీడి మలేషియాలో ఆశ్రయించిన వివాదాస్పద ఇస్లాం మత ప్రబోధకుడు జాకిర్ నాయక్కి పాకిస్తాన్ ఘన స్వాగతం పలికి ఆతిథ్యం ఇచ్చింది. పాక్లో రాజధాని ఇస్లామాబాద్ సహా ప్రముఖ నగరాలు కరాచీ, లాహోర్ తదితర ప్రాంతాల్లో మతపరమైన ఉపన్యాసాలు చేసేందుకు జాకిర్ నాయక్ని పాక్ సర్కార్ ఆహ్వానించింది. కుమారుడు ఫరీక్ నాయక్తో పాటు వచ్చిన జాకిర్ నాయక్కి పాకిస్తాన్ ప్రభుత్వ ఉన్నతాధికారులు స్వాగతం చెప్పారు. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో కరచలనం చేసిన చిత్రాలు కూడా బయటకు వచ్చాయి. తన ఈ పర్యటనలో భాగంగా పాక్ ప్రభుత్వ సీనియర్ అధికారులతోనూ సమావేశం కానున్నట్లు తెలిసింది. పాకిస్తాన్లో సుమారు నెలపాటు ఇతను పర్యటిస్తాడు. భారత ప్రభుత్వ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ వాంటెడ్ లిస్టులో ఉన్న జాకిర్ నాయక్ విద్వేష ప్రసంగాలలో వివాదాస్పదుడిగా పేరు తెచ్చుకున్నారు. మనీ లాండరింగ్ కేసులో రెండు వేల పదహారు నుంచి పలు ఆరోపణలకు గురైన జాకిర్ భారత్ పరారీలో ఉంటూ మలేషియాను తన కేంద్రంగా చేసుకున్నాడు. ఈడీ అధికారులు కూడా ఇతని కోసం వేటాడుతున్నారు. వివాదాస్పద ప్రసంగాల కారణంగా జాకిర్ సొంత ఛానల్ పీస్ టీవీపై భారత్, బంగ్లాదేశ్, శ్రీలంక ప్రభుత్వాలు నిషేధం విధించాయి. అతనిని కెనడా, యూకే సైతం తమ దేశాల్లో అడుగుపెట్టేందుకు అనుమతి ఇవ్వలేదు. అలాంటి జాకిర్ నాయక్ని ఈరోజు పాకిస్తాన్ పిలిచి నెల రోజుల పాటు ఆతిథ్యం మనవడితో సహా ఇస్తుంది అంటే ఇదేదో చిన్న విషయం అని మాత్రం మనం అనుకోవద్దు. ఎందుకంటే ఇదే జాకిర్ నాయక్ భారతదేశంలో విధ్వంసం సృష్టించడానికి మతం పేరుతోటి మత విద్వేషాలను రెచ్చగొట్టేలాగా, మత ఛాందసవాదులను తయారు చేసేలాగా ఎలాంటి ప్రసంగాలు ఇస్తున్నాడో మనందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో ట్రాక్లపై జరుగుతున్న ఆ విధ్వంసకాండలకు, రైల్వే ట్రాక్లపై జరుగుతున్న విధ్వంసకాండకు జాకిర్ నాయక్ కూడా ఏమైనా సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా ఆయన ప్రసంగాలు దీనికైతే దోహదపడ్డాయి అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఇక్కడ హిందూ ధర్మం అనేది ఉండకూడదు, హిందూ ధర్మానికి మద్దతుగా ఉన్న వాళ్ళ మీద మీరంతా ముక్కుమ్మడిగా దాడి చేయండి అని చెప్పిన ఆయనకు నెల రోజులు ఒక పక్క నుంచి బంగ్లాదేశ్ పరిస్థితి పాకిస్తాన్ అదుపు తీసుకున్నట్టుగా అదుపులోకి తీసుకున్నట్టుగా అయిపోయింది. అక్కడ పిఎఫ్ఐ ఉగ్రవాద సంస్థలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఇక అలాగే ఆ పాకిస్తాన్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో జాకిర్ నాయక్ లాంటి మతోన్మాదులు అక్కడ అడుగుపెట్టి నెల రోజులు ఉంటున్నారు అంటే భారత్కి పెనుముప్పేదైనా చేయాలనే ప్రయత్నం చేస్తున్నారా, ఒక వ్యూహంతోనే అడుగులు ముందుకేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ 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 అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. ఆర్థికంగా చాలా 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 ఇబ్బందులు ఎదుర్కొంటుంది ఛానల్. మీరు చేసే అతి చిన్న సాయం కూడా ఈ ఛానల్ని ఒక ఆశయంతో ముందుకు తీసుకెళ్లాలనుకున్న నా కలకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా మాత్రం ఛానల్కి ఆర్థికంగా సహాయం చేయండి. అండ్ ఆఫీస్ స్పేస్ కోసం కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఆ విషయంలో కూడా ఎవరైనా సహాయం చేయాలి అనుకుంటే చేయండి. బట్ బ్రేక్ ఈవెన్ తర్వాత మాత్రం ఖచ్చితంగా సహాయం పొందిన నేను ఇంకొకరు సహాయంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా సహాయం చేస్తానని కూడా మాటిస్తున్నాం. ఈ ఛానల్కి మళ్ళీ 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 చెప్తున్నాం, ఆర్థికంగా చాలా చాలా కష్టాల్లో ఉన్నాం. మీ అందరు సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం కూడా, అంటేనండి మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా, స్క్రోలింగ్ కానీ యాడ్ కానీ ఇలాంటి వాటి కోసం కూడా మన ఛానల్ని సంప్రదించవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా. So please support our channel, subscribe our channel, share చేయండి, కామెంట్ చేయండి. జై భారత్.